Hi friends, welcome to Vamsee Assu Vlogs. ఈ వ్లాగ్ అనేది ఊర్లో ఉన్నప్పుడు అనమాట. ఈ వీడియోస్ అయితే ఇప్పుడు కనిపించాయి, సో ఇప్పుడు పెడుతున్నాను. ఏం జడేస్తావు షైనీ? తెలీదా? నీ జడ చూపిస్తుందా? ఎలా తిరుగు.
మొత్తం
ఏం చేస్తున్నారు? తలపెట్టియండి ఇంకా.
ఈ ద్వారం ఈ ద్వారం కలిసిపోయింది లోపల.
<laughs>
మూసిద్దామా? అక్కడ
చిన్నాను చేస్తానువా?
మాలు రావాలా, మాలు రావాలా, మాలు రావాలా, సరే రావాలా.
సిమెంట్ కట్ట ఫోటోలు ఇట్టు.
ఇది
హాయ్ హాయ్ చెప్పు మళ్ళీ.
గిరిజా.
ఏయ్ ఏంట్రా?
పోసి కంట్లో పడద్దు మళ్ళీ.
ఎందుకు నువ్వే పోస్తున్నావు చెల్లికే? సరే నువ్వులే ఒకసారి లే. పైకి లే, దులుపుకోవచ్చు.
నీళ్ళు నీళ్ళు అన్న ఎవరో పిల్లలు రారు, నీళ్ళు
నువ్వేరా డాడీకి చెప్తానా?
ఉన్నది ఉన్నది ఇక్కడే ఉందిరా. వీళ్ళు కీళ్ళలు వేస్తారు కేల.
లేగు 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 లేగు, తీమన్నా వీడియో చూడు, ఇది చూడు. రేయ్ వీడియో తీయమన్నా నన్ను ఏడ వరకు రప్పించావు నువ్వు.
దీనిపైన కొండలో చేయండి, అప్పుడే తీసి.
బావా నువ్వే తీయాలి అక్కడ. బావా నువ్వే తీయాలి, ఎందుకంటే నీదే పెద్ద చెయ్యి.
ఏ ఇంక చాలు.
కొండలా పెద్ద కొండలా చేద్దాం మనందరమా?
బావా వద్దు, బరువు ఎక్కువ అయిపోయింది. ఎక్కడ అన్నాను నేను ఇక్కడ అన్నాను.
ఓ ఇది ఎలా చేసాం చూడు, సైనే ఎలా చేసాం చూడు.
ఇక్కడ మొత్తం వేసి
బాణీలు కూడా ఇట్లా చేద్దామా? నా చూడు ఆరు వరకు వచ్చిందో.
ఎక్కువ ఇక్కడ వేయాలి.
నా చూడు ఎంత వాటర్ వచ్చింది. చూడు ఆరు వరకు వచ్చింది.
నాకు ఇచ్చుడు.
నేను తీసేస్తాను. ఇక్కడ ఇక్కడ ఇక్కడ
మార్నింగ్ టీ అయితే ఇంకా మరబెట్టేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ చేసి ఉన్నది. నేను వంశీ అయితే బ్రష్ చేసుకుని వచ్చాక ఇంకా మరబెట్టేసుకుంటా. నేను ముందర వస్తా, బట్ వంశీ కోసం అలా వెయిట్ చేస్తాను. టీ మరబెట్టుకుని ఇద్దరం ఒకసారి తాగుదామనేసుకుని బాగా మరిగించాక ఇంకా గ్లాసులు అయితే వేసుకుంటాను. అండ్ మార్నింగ్ సరికి ఇంకా టీ తాగిన తర్వాత ఏదైనా పని అయితే స్టార్ట్ చేస్తాను. మీరు కూడా నాలాగే అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి. మా ఇద్దరు డే అయితే టీతో స్టార్ట్ అవుతుంది. టీ తాగేసాక ఇంకా ఎవరి పనిలో వాళ్ళు ఇంకా చేసుకుంటాం అనమాట. నేను టీ తాగేసాక ఇంకా గిన్నెలు తోముతాను, వంశీ అయితే స్నానం చేసుకుంటాడు. స్నానం చేసి వచ్చాక ఇంకా సెకండ్ టీ అయితే తాగుతామన్నమాట. అదే చెప్తున్నాను, ఫస్ట్ టీ అయిపోయిన వెంటనే ఇంకా సెకండ్ టీ కోసం వెయిట్ చేస్తాను నేనైతే. అయితే ఇంకా తలకాయ మాంసం అయితే తెచ్చారనమాట. అది 1000 రూపీస్ అంట పండగ సీజన్లో. అదైతే ఇప్పుడు 700 రూపీస్ అయితే పడింది. అవతలైతే కూర్చొని క్లీన్ చేస్తున్నారు. మా ఆంటీ పనిలో మా ఆంటీ అయితే ఉన్నారనమాట.
ఎక్కువ వేయలేదులే.
పాలు కొంచెమైనా వేసారా?
పాలు ఎందుకు?
వేయరా?
వేయకూడదట, అవ్వదట, ఊర్లో అవ్వదు. అది సరిపోద్దిలే, వద్దు నువ్వు వేస్తే.
ఉప్పు వేస్తారా? మార్నింగ్ టిఫిన్ అయితే సేమియా ఉప్మా అయితే చేశారనమాట. ఆ పక్కనైతే జిన్ను అవుతుంది. ఇదిగోండి తలకాయ మాంసం అయితే క్లీన్ చేసి పక్కన పెట్టేశారు. బట్ నేను తిన్నాని, నా కోసం అయితే చట్నీ అయితే తెచ్చారనమాట.
అది బెంగళ
ఏంటి?
కూర కూర వండేసి ఇచ్చేస్తే అతనికి తలగ తగలబడుతుంది.
అండ్ సేమియా ఉప్మా అయితే తింటున్నాను అనమాట. అప్పటికి మాట్లాడడానికి అయితే అవ్వలేదు. సో అందుకోసం దీపం అవన్నీ అయ్యాక ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నాను. ఆ తర్వాత అయితే ఇంకా సారీ అయితే ప్రాక్టీస్ చేస్తున్నాను అనమాట. అంటే సారీ బాక్స్ ప్లేటింగ్ ఉంటుంది కదా అలా అనమాట. కుర్చీలో అవన్నీ అయితే పెట్టేశాను. మీకు మొత్తం వీడియో అయితే పెట్టలేదు. ఆల్రెడీ బయట కుర్చీలు పెట్టేసి పిన్స్ పెట్టేసి ఒక సైడ్కి అయితే పెట్టేశాను. నేను ఇంకా బాగా ప్రాపర్గా నేర్చుకున్నాక మీకైతే వీడియోస్లో పెడుతుంటాను. అప్పుడు నన్ను అయితే ఫాలో అవ్వండి. నా ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, అశ్విని మేకోవర్స్ అని, అదైతే ఫాలో అవ్వండి. ఇంకా అందులో కొన్ని వీడియోసే పెట్టాను. బట్ ఇక నుంచి ఇంకా చాలా వీడియోస్ అయితే పెడతాను. నన్ను అయితే ఫాలో అయ్యి నన్ను కొంచెం బూస్టప్ అయితే చేయండి మీ లైక్స్తోని, మీ ఫాలోవర్స్తోని. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ మన ఛానల్కి కూడా సపోర్ట్ అయితే చేయండి. చూస్తున్నారు కానీ ఇంకా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వంశీ ఫేవరెట్ జున్ను అనమాట. పక్కింటి ఆవింతే మేము పాలు అయితే కొన్నాము, 6 లీటరు 30 రూపీస్ అంట. ఫ్రిడ్జ్లో పెట్టినా అంటే జున్ను ఫ్రిడ్జ్లో పెట్టిమంటారు కదా ఇప్పుడు.
దేవుడికి పెడతారేటి? అదే బయట కాకి. చికెన్ అయితే ఫ్రై లాగా చేసామన్నా అనమాట. అంటే గ్రేవీ అయితే రేగులపాడులో గ్రేవీ కర్రీ తిని తిని ఇంకా బోర్ కొట్టేసింది. సో అందుకే ఇంకా ఫ్రైలే చేసేసేయండి అంటే బాగా రోస్ట్ చేసి బాగా చేశారనమాట. పక్కనైతే తలకాయ మాంసం అయితే ఉడుకుతుంది. మనకైతే ఆ కూర అంటే అస్సలు నచ్చదు, దాని జోలికే వెళ్ళను అనమాట అసలు. చికెన్ ఫ్రై అయితే చాలా బాగుందనమాట, ఒట్టిగానే తినేయచ్చు అలా ఉంది. అండ్ సీతంపేట పార్క్ పక్కనైతే ఒక స్మాల్ రెస్టారెంట్ అయితే ఉంది. అక్కడైతే ఫుడ్ అయితే చాలా బాగుంటుందన్నమాట. బట్ నేను వచ్చాక ఇక్కడికి ఒకసారి కూడా తీసుకొని వెళ్ళలేదు. అంటే అప్పుడు తీసుకొని వెళ్ళాడు, మొన్న ఊరు నుండి వచ్చాక ఇంకా తీసుకొని అయితే వెళ్ళలేదనమాట. అది తినేసాక ఇంకా చికెన్ 65 కూడా తిన్నాడు. మళ్ళీ ఇంటికి వచ్చేసి నేను అది తిన్నాను ఇది తిన్నాను అనేసుకుని అయితే చెప్తున్నాడు నాతో. ఫస్ట్ అయితే ఒక 7 కలెక్టర్ కాయలు అయితే దీపావకాయ పెట్టారు. బట్ మళ్ళీ ఇంకా కొంచెం అవి పండట్లేదు అనేసుకొని మిగిలినవి అయితే మీకు చూపించే కదా, మళ్ళీ పెట్టారనమాట. అంటే బెల్లం అంతా వేసి నానబెట్టారు. ఇది కూడా అందులో తర్వాత కలుపుదామని. అండ్ ఈ పక్కనైతే నేను పాలు మరబెడుతున్నాను. అండ్ ఒక పక్క అయితే రైస్ అవుతుంది. మరి కర్రీ పని అయితే లేదనమాట. మా అత్తయ్య అయితే ఇంకా జాకెట్లు అయితే కుట్టుకుంటున్నారు. సో అందుకోసం నేను నైట్ టైం వంట అయితే చేస్తానమాట. అంటే చేయడం అంటే వార్చడం అదంతా. చూడండి ఇంకా ఎంత కూర ఉందో. వంశీ అండ్ వాళ్ళ నాన్న అయితే తింటారనమాట. ఇక్కడైతే నా కూర పెట్టేసుకున్నాను. మధ్యాహ్నం సగం తినేగా ఇంకా ఆ కూర అయితే ఉందనమాట. ఈ చిన్న జాడీలో టమాటా పచ్చడి ఉంది, తాలింపు పెట్టింది. నిల్వదైతే ఈ జాడీలో ఉంది. ఏంటి వంశీ కథం? స్వీట్ ఎక్కువ తినకు వంశీ.
సన్నమైపోతున్నాను.
నేను తినాలి, బట్ నువ్వు తింటావు. వేడి నీళ్ళు మరిగిపోయి కూర అయితే వెచ్చబెడతాను. పాలు పక్కన పెట్టేస్తా. కర్రీ పెట్టేసా. I hate.
ఏం నవ్వుతున్నావు? చికెన్ 65 కావాలా?
ఈరోజు తలకాయ కూర చేశారు. అసలుకైతే తినిపిద్దామంటే తినట్లేదు.
చెప్పు.
అసలుకి బోటి కూర ఇష్టం. సో నేను
సో చెప్పకండి, నిజం చెప్పు.
నెక్స్ట్ వీడియో ఏం చెప్పాలో సార్ మర్చిపోయాను.
వంశీ స్టోరేజ్ లేదు వంశీ, చెప్పు.
అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చి ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye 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 bye.